భారత ప్రజలైనా పాకిస్తాన్ ప్రజలైనా ఇక్కడ పుట్టినటువంటి వారే, విడిపోయాం కాబట్టి వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు, మనము భారతీయులమయ్యాము. ఇప్పుడు పాకిస్తాన్ సైన్యం మీదే పాకిస్తాన్ ప్రజలు అలాగే మరికొంతమంది నేతలు కూడా విమర్శిస్తున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ ప్రజలు ఈ రోజు కూడా అనేక మంది ప్రతిపక్షం అంటే ఎక్కడైనా విమర్శిస్తుంది, పక్కన పెట్టండి, కానీ ప్రజల్లో ఉన్నటువంటి వారు అలాగే కొంతమంది దాతృత్వ సంస్థల్లో పనిచేసి దాతృత్వ సంస్థల్లో నెలకొల్పినటువంటి వారు కూడా ఈ రోజు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, పాకిస్తాన్ సైన్యం ఒక కిరాయి సైన్యం, ఒక కిరాయి మాఫియా, డాలర్ల కోసం పనిచేసేటటువంటి ఒక గ్రూపు లేదా ఒక గుంపు లేదా ఒక టీము, అంతే తప్ప విశ్వాసం కోసం న్యాయం కోసం ఏ రోజైనా పోరాడిందా? చివరికి అమెరికాలో చేసినటువంటి దాడులు 9/11 దాడుల గురించి అమెరికా చేసినటువంటి ఆరోపణలకి అప్పటికప్పుడు జిహాదీ రక్షకుడిగా ప్రకటించుకున్నటువంటి పాకిస్తాను ఒసామా బిన్ లాడెన్ని ఏ విధంగా ఇక్కడ రక్షణ ఇచ్చింది, దాని గురించి మరి మాట్లాడాలి కదా. మరి ఈ పాశ్చాత్య దేశాలకి ఊడిగం చేయడానికి పాకిస్తాన్ నిరంతరం పనిచేసింది. ఆ దేశాలు ఇచ్చినటువంటి డాలర్ల కోసం, ముష్టి కోసమే ఈ పాకిస్తాన్ సైన్యం పనిచేసింది, ఒక కిరాయి మాఫియాలాగా. కానీ దేశం కోసం ఏ రోజైనా ఒక సామాజిక న్యాయము, ఒక ధర్మము, ఇలాంటి వాటి కోసం, ఒక విశ్వాసం కోసం ఏ రోజైనా పనిచేసిందా అంటూ ఇప్పుడు పాకిస్తాన్ ప్రజలతో పాటు ఇంకొక ఆయన ఎవరంటే Pak G Sindh Muttahida Mahaz group chairman Safi Burfat ఈ వ్యాఖ్యలు చేశారు. ఆయన చాలా వరకు దాతృత్వ పనులు చేస్తుంటారు. బహుశా ఆ మైండ్ సెట్ ఉండడం వల్లే పాకిస్తాన్ యొక్క అన్యాయాలను ఎదిరించగలుగుతున్నారు. అలాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి చరిత్రకారులు కూడా చాలా మంది పాకిస్తాన్ సైన్యాన్ని, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ఎండగొడుతున్నారు. ఇప్పుడు పాశ్చాత్య దేశాల కోసమా మీరు ఈరోజు పాకిస్తాన్ సైన్యాన్ని అమ్ముడుపోయేలా చేశారు? ఏముంది ఇక్కడ ప్రభుత్వాలు మొత్తం అటే ఎప్పుడు ట్రంప్ను పొగుడుకుంటే సరిపోతుంది, పాశ్చాత్య దేశాల్లో పొగుడుతుంటేనే సరిపోతుంది పాకిస్తాన్కి. పాకిస్తాన్ యొక్క ఉనికేది, పాకిస్తాన్ దేశానికి సొంత ప్రతిభేది, దీని గురించి ఎవరు పోరాడుతున్నారు? సైన్యం పోరాడుతుందా, ప్రభుత్వాలు పోరాడుతున్నాయా అంటూ ఈరోజు చరిత్రకారులు, అలాగే మొన్న మాజీ మంత్రులు, మరికొంతమంది ప్రతిపక్ష నేతలు, ప్రజలు, ఎడ్యుకేషన్ పర్సన్స్ అందరూ తిడుతున్నారు. ముఖ్యంగా విదేశాల్లో ఉన్నటువంటి బ్రతుకు తెరువు కోసం ఎలాగైతే బయటకు పారిపోయారో వాళ్ళతో పాటు బ్రతుకు తెరువు కోసం కాకుండా ఇక్కడ ఉంటే మనం బ్రతకలేము అంటూ ఎడ్యుకేషన్ పర్సన్స్ కూడా కొంతమంది వెళ్ళిపోయారు కదా పాకిస్తాన్ నుంచి బయటికి, వాళ్ళు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. మరి పాకిస్తాన్కి బుద్ధి వస్తుందంటే రాదు. ఈరోజు ఆఫ్ఘనిస్తాన్తో నేరుగా పోరాడలేక ప్రాణాలు దక్కించుకోవడానికి ఆసిఫ్ మునీరు, షాబాజ్ షరీఫ్, అలాగే సెకండ్గా ఉన్నటువంటి షంషాద్ వీళ్ళందరూ బయటికి వెళ్ళిపోలేదా? ఒకరు బంగ్లాదేశ్, ఒకరు జోర్డాను, ఒకరు ఏమొచ్చేసి సౌదీ అరేబియా, ఇలా రకరకాల ప్రదేశాలకు పారిపోతున్నారు వాళ్ళు. ఇంకా దేశాన్ని ఏం కాపాడతారు?